హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నా జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి అయితే చెప్తాను. దానివల్ల నేను నేర్చుకున్న మంచి విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి నచ్చితే, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. నా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్కి అయితే వచ్చాము. మా నాన్న, మా అమ్మ, నేను. మా నాన్నకైతే పెరాలసిస్ వచ్చి హెల్త్ బాగాలేదు. ఇంకా అమ్మ నాన్నని హాస్పిటల్ చుట్టూ తిప్పేది. ఇంకెప్పుడైనా ఖాళీ టైం దొరికినప్పుడు పని చేసేది. ఇంకా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత సమ్మర్ హాలిడేస్ 2 మంత్స్ ఉంటాయి కదా, అప్పుడైతే నేను ఒక సూపర్ మార్కెట్లో జాయిన్ అయ్యాను. ఇంకా డిగ్రీ కాలేజ్ ఓపెన్ అయ్యింది, డిగ్రీ చేయాలి ఎట్లయినా అని చెప్పేసి మార్నింగ్ అయితే కాలేజ్కి వెళ్ళేదాన్ని. ఇంకా ఆఫ్టర్నూను స్టోర్కి వెళ్తుండే. ఇంకా నేను బాచుపల్లిలో చేసేదాన్ని, మేము మియాపూర్లో ఉండే. ఇంకా నా డ్యూటీ అయిపోయిన తర్వాత నేనైతే ఆటోలో వచ్చేదాన్ని. ఇంకా ఆ నైట్ టైంలో ఎవరు లేడీస్ ఉండకపోయే వాళ్ళు, ఇంకా జెంట్స్ ఎక్కే వాళ్ళు, వాళ్ళు బాగా తాగి ఉండేటోళ్ళు. ఇంకా అప్పుడైతే నాకైతే ఎంత బాధ వేసేదో, ఇంకా దేవుడా ఏంటి నాకు ఇలాంటి సిచ్యువేషన్ కలిగించావని చెప్పేసి చాలా బాధపడేది. ఇంకా నా ప్రాణం అయితే అరచేతిలో పెట్టుకొని వచ్చేదాన్ని. ఇంకా దేవుడు నా బాధ చూడలేకేమో వేరే స్టోర్కి అయితే నన్ను చేంజ్ చేయించాడు. ఇంకా ఆ స్టోర్ వచ్చేసి జేపీ నగర్ లోపలికి హెచ్ఎంటి కాలనీలో ఉండేది. ఇంకా ఇది వచ్చేసి బాచుపల్లి హైవే రోడ్కి కదా, కాకపోతే అదైతే గల్లీలలో ఉండేది. మార్నింగ్ టైంలో అయితే ఆటోకి వెళ్ళేదాన్ని, నైట్ టైంలో ఆర్టీసీ బస్ వచ్చేది లోపల దాకా. ఇంకా 9కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత బస్ ఎక్కి వచ్చేదాన్ని. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఓ రోజు అయితే బస్ అయితే రాలేదు. ఇంకా సరే ఒక లేటుగా వస్తే బస్ అని చెప్పేసి ఒక 15 నిమిషాలు అయితే వెయిట్ చేశాను. ఇంకా బస్ రావట్లేదు. ఇంకా నాకైతే భయం వేస్తుంది. ఇంకా మా నాన్న బాగలేడు, మా నాన్న మంచిగా ఉంటే నాకు ఇలాంటి కష్టం రాకపోయేది అని చెప్పేసి చాలా బాధపడుతూ కూర్చున్నా. అప్పుడే అక్కడ ఉన్న వాచ్మెన్ అంకుల్ వాళ్ళు నన్ను పిలిచి టైం అయ్యింది, 9:30 అవుతుంది తినమ్మా అని చెప్పేసి చాలా అంటే చాలా బలవంతంగా అన్నం పెట్టిర్రు. ఇంకా నేను అప్పుడు నాన్ వెజ్ ఏం తినకపోయేదాన్ని. వాళ్ళు అన్నం పెట్టారు కానీ నేను ఏడ్చుకుంటూ ఇక తినలేదు. అదే టైంకి మరి దేవుడే పంపించాడేమో నేను బాధలో ఉన్నానని చెప్పేసి మా సార్ వాళ్ళ కొడుకు అయితే వచ్చిండు 9:30కి అట్లా వచ్చి ఇంకా ఆటో మాట్లాడి నన్ను అయితే మా ఇంటి దగ్గర డ్రాప్ చేసిండు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కాకపోతే నేను ఆటోలో వెళ్ళేదాన్ని, కాకపోతే అది చిన్న చిన్న గల్లీ గల్లీలలోంచి వెళ్ళాలి. మరి ఆ టైంలో లేడీస్ వెళ్ళడం సేఫ్ కాదు కాబట్టి నేనైతే ఇంకా ఏడ్చుకుంటూ అక్కడ కూర్చుంటే ఆ అన్న అయితే వచ్చి నాకు హెల్ప్ చేశాడు. ఇంక నేనైతే ఆ అన్నకి thanks చెప్పాను. ఇంకా అప్పుడు అనిపించింది దేవుడు ఖచ్చితంగా మనకు తోడుంటాడు, ఎప్పుడైనా కూడా అధైర్యపడకూడదు అని చెప్పేసి నేను అప్పటి నుంచి అయితే నా జీవితాన్ని ఇంకా ముందుకైతే కొనసాగించిన. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో పెడతాను. ఉంటాను ఫ్రెండ్స్, వీడియోని అయితే పూర్తిగా చూసేసేయండి.